జాగ్రత్త వినండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఉటంకిస్తూ ఒక లిస్టును చేశాడు. పరలోకం ఎవరైతే వెళ్తారో విశ్వసించిన వారు, ఆ లిస్టు దేంట్లో ఉందంటే హెబ్రీయులకు రాసిన పత్రిక. ఆ దాంట్లో మనం ఒక ఆయన కోసం మనం అధ్యయనం చేసాం, అవునా? ఇప్పుడు రెండు ఆయన కోసం కూడా అధ్యయనం చేద్దాం ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనైయున్న
అబ్రహాము పిలవబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న
ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
విశ్వాసమును బట్టి
సరిపోద్ది. అబ్రహాము కోసం ఎవరో పౌలు గారు చెప్తున్నారు, విశ్వాసం అంటే పరలోక రాజ్యానికి వెళ్ళబోయే వారి లిస్టులో అబ్రహాము పేరు ఎత్తాడు. అంటే పరలోక రాజ్యంలో సీట్ కన్ఫర్మ్ అయిపోయిందంట. దేని ద్వారా? విశ్వాసము ద్వారా. మళ్ళీ చదివాక అదే వచ్చి ఎనిమిదవ వచనం.
అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనైయున్న
అబ్రహాము పిలవబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న
ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
మరి
ఇక్కడ మనం ఆగినట్లయితే అబ్రహాము పిలవబడినప్పుడు, జాగ్రత్త వినండి, అబ్రహాముని దేవుడు పిలిచాడంట. ఏమని? అబ్రహామా అని. అంటే అబ్రహాము వేరే ఊర్లో ఉన్నవాడు. ఊరు అనే ప్రదేశం, అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందంటే, మన కాలనీని చూసారా, మీ కాలనీ ఎలా ఉందో మా కాలనీ ఇంచుమించు అలాగే ఉంటుంది. మన వాళ్ళు సరిగ్గా ఉండరు, ఎక్కడ పడితే అక్కడ గొడవలు, ఎక్కడ పడితే అక్కడ. అదే మన కాలనీలు అంటేనే ఇంకా అలాగే. అయితే దీనికన్నా దారుణంగా ఉంటుంది అక్కడ. ఆ ఊరిలో పిల్లల నుంచి పెద్దల వరకు, పెద్దల నుంచి ముసలి వాళ్ళ వరకు, స్త్రీలు, పురుషులు, యవనస్తులు అందరూ వాళ్ళ మార్గాలన్నీ చెరిపేసుకున్నారు. చెప్తే ఒక తల్లి మాట కూడా వినరు వాళ్ళు. ఇప్పుడు మన మన వాళ్ళు ఎలా వినట్లేదో అక్కడ మనకన్నా దారుణం, అస్సలు వినరు. దేవుడు స్వయంగా వచ్చిన మాటలన్నా కూడా పట్టించుకోరు. ఇంకా మీరు ఏర్పరచబడ్డారు కాబట్టి దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడు. మీరు అదృష్టం నిజంగా దేవుని కృపను బట్టి. మిగతా వాళ్ళకి ఎవరికైనా చెప్తే ఎవ్వరు పట్టించుకోరు. ఈ కాలంలోనే అలా ఉంటే ఆ కాలంలో ఇంకెంత ఘోరంగా ఉండుంటారో మీకు అంచనాకు వదిలేస్తున్నాను. సో దేవుడు మాట్లాడినా పట్టించుకోరు, ఆయన పిలిచినా రారు, ఏం చేసినా అసలు పలకరు. ఎందుకంటే వాళ్ళు పాపంతో నిండి ఉన్నారు. ఆదికాండం అంతా చిన్నతనం నుండే, పసి పిల్లతనం నుండే హృదయం చెడిపోయిందంట. అడుగడిగినా చెడుతనమే, అడుగడిగినా చెడుతనమే. అందుకే దేవుడు ఏం చేశాడంటే చంపేశాడు అందరినీ. తెలుసు కదా జలప్రలయం, జలప్రలయం ద్వారా అందరినీ చంపేశాడు. ఆ నెక్స్ట్ తరాలు తరాలు తరాల తర్వాతే వచ్చినవాడు అబ్రహాం.
అబ్రహాము కాలానికి ఏమైనా మంచి వాళ్ళు ఉన్నారంటే ఎవరు లేరు, అందరు మరి ఇది సేమే. మన ఎవడో తాతయ్య ఆడు చెడిపోయాడంటే వాళ్ళ కొడుకు, వాళ్ళ కొడుకు ఇంకా అలా చెడిపోతుంటే మనం వాళ్ళని అనుసరించాం కాబట్టి, వాళ్ళ మా తండ్రులు కాబట్టి మనకు అది పాకేసింది చెడుతనం అనేది. అవునండి. అలాగే అబ్రహాము కాలంలో ప్రతి ఒక్కడు చెడిపోయాడు. సో అలాంటి టైంలో దేవుడు అబ్రహాముని చూశాడంట. ఎందుకు? ఆయనే కొంచెం మంచిగా ఉన్నాడంట, చాలా మంచిగా ఉన్నాడంట ఆయన. ఎందుకంటే ఆయన సపరేట్, అందరిలా లోకంలో కలవడంట ఆయన. అర్థమైందండి? ఒకసారి జాగ్రత్తగా వినండి. మన పక్కన చుట్టాలు ఉంటారండి. వాళ్ళు మనకు చుట్టాలైనా వాళ్ళ ప్రవర్తన బాగాలేకపోతే మనం వాళ్ళతో సహవాసం చేస్తాం, అవునా? ఎందుకంటే మన బంధువు అని చెప్పుకుంటాం. సహవాసం చేసి కొన్ని రోజులకి ఏమైపోతాం? వాళ్ళకి అయిపోతాం.
వాళ్ళలాగా అయిపోతాం మనకే మనం.
అబ్రహాం ఎలాంటి వాడు తెలుసా? వాళ్ళ చుట్టుపక్కల బంధువులైనా ఎవడైనా సరే వాడి ప్రవర్తన విషయంలో కానీ మాట విషయంలో కానీ చర్చికి వీడు వెళ్ళడు అని తెలిసిందా ఆడితో కట్ చేసేస్తాడు సహవాసం. నిజంగా వెళ్ళడండి, వాళ్ళ జోలికి వెళ్ళడు, వాళ్ళ ఇంటికి పిలవడు, సపరేట్గా ఉంటాడు, మంచోడు. నువ్వు మాట్లాడుతున్న వ్యక్తి అబ్రహాము, నువ్వు మాట్లాడుతున్న వ్యక్తి నువ్వు మంచోడు అనుకుంటున్నావా? నీ దగ్గర అలా నటించినా మా దగ్గర ఎలా ఉంటాడో తెలుసా? నమ్మకం అనగానే ఈయన చూస్తాడు, గమనిస్తాడు, వెంటనే సహవాసం కట్ చేస్తాడు. అబ్రహాము నువ్వు మాట్లాడుతున్నావు కదా ఆవిడతో, ఆవిడ చర్చికి కూడా రాదు అనగానే వెంటనే కట్ చేసేస్తాడు. అది చూశాడు దేవుడు. అర్థమైందండి? ఈ ప్రత్యేకత దేవుడికి కావాలి, అదే చూశాడు దేవుడు. ఇలా ఎప్పుడైతే ప్రత్యేకంగా ఉండి ఆ సహవాసాన్ని కూడా వాళ్ళతో దూరంగా ఉండి ఎప్పుడైతే బ్రతుకుతున్నాడో దేవుడు చూశాడు. దేవుడు చూసి ఏం చేశాడు? పిలిచాడు అబ్రహామా అని. అర్థమైందండి? అబ్రహామా అని పిలిచాడు. అబ్రహామా అని పిలవగానే ఆయన మాట్లాడింది వెంటనే చెవికి పడగానే వెంటనే అబ్రహాము స్పందించాడు. చెప్పండి ప్రభు అని. నీ చూపు విధానం బాగుంది అబ్రహాము, నువ్వు తీసుకున్న నిర్ణయాలు బాగున్నాయి, నువ్వు నువ్వు ఉన్న ప్రత్యేకత బాగుంది, సరే నీకు వాగ్దానం ఇస్తాను, నువ్వు నా మాట విను అనగానే ముక్కు ముఖం తెలియదండి నిజంగా అబ్రహాముకి దేవుడు ముక్కు ముఖం తెలియదు. అబ్రహాం ఎలా అంటారో తెలుసా? ఆయన వృత్తి ఏంటంటే విగ్రహాలు చేసేవాడు, తయారు చేసేవాడు. ఇప్పుడు మనం రోడ్డు అంతా వెళ్తున్నప్పుడు వినాయక చవితి దగ్గరికి వస్తుంటే బొమ్మలు తయారు చేస్తారు చూసా, గెనతో పెయింట్ కొడతారు మన విగ్రహాలు, బొమ్మలు తయారు చేస్తాడు. అలాంటోడు ఆయన. ఏం చేస్తాడంటే బొమ్మలు తయారు చేసేవాడు. బొమ్మలు తయారు చేసి మంచిగా ఎలా చేసి దానికి ఆకులు ఎలా రువ్వి, ఏ కలర్ అయితే ఆ కలర్ ఆకులు తీసుకుని రువ్వి రువ్వి కలర్స్ చెక్కి మంచి విగ్రహం చెక్కి అమ్మేవాడు. రోడ్డు మీద పడితే బోల్డు డబ్బులు ఆయనకి. అలాంటి అబ్రహాముని, విగ్రహారాధన చేస్తున్న అబ్రహాముని దేవుడు పిలిచాడు. దేవుడు పిలిస్తే ఆయన ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? వెంటనే లోబడిపోయాడు. అబ్రహాము ఆ పట్టణాన్ని విడిచి రా అనగానే బ్యాగ్ సర్దుకున్నాడు. నిజంగా బ్యాగ్ సర్దుకున్నాడు. అందుకే దేవుడు అబ్రహాము పేరు పరలోకం వెళ్ళే వారి లిస్టులో రాయించాడు.
నిజంగా ఇప్పుడు నేను చెప్తున్నానండి, ఈ కాలానికి వస్తే అమ్మా దేవుడు పిలుస్తున్నాడు అని మనం బయట ఎవరికన్నా చెప్తే ఒక్కడు ఒక్కడు కూడా రాడు, ఒక్కడ రాడు. నిజంగా చెప్తాను, ఒక్కడ రాడు. ఎందుబట్టి అంటే మేము ఇక్కడ స్టార్ట్ చేసి ఇంచుమించు మూడు నెలలు అవుతుంది, మూడు లేదా నాలుగు నెలలు. మీరు తప్ప ఎవరన్నా వస్తున్నారండి? ఎవ్వరు రాలేదు. మీరు తప్ప ఇంకెవ్వరు రాలేదు. ఆ రోజు అబ్రహాము పిలిచినప్పుడు ఎవరు రా ఎవరు రాలేనప్పుడు ఈరోజు ఎవరు రాలేదంటే అర్థం ఏంటి? అది మీకు అర్థమవుతుందండి. విధేయత లేదు మన ఎవ్వరికి, విధేయత లేదు. అబ్రహాము కాలాన్ని సరి కూడా ఎవ్వరికీ లేదు. అబ్రహాముకు ఒకడికే ఉంది. అందుకే అబ్రహాముని పిలిచాడు. మీకుంది కాబట్టి దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నాడు. అర్థమైందండి? ఆ విధేయతను బట్టి దేవుడు అబ్రహాముని పరలోకపు వెళ్ళే వారి లిస్టులో ఎలా రాశాడో మీ యొక్క పేర్లు కూడా మన దేవుడి జీవపు గ్రంథంలో ఆ లిస్టులో రాయాలి. ఇంతకీ అబ్రహాం ఏం చేశాడంటే విధేయత చూపాడు. అది చాలు దేవుడికి. కనిపించని దేవుడు కనిపిస్తాడంటే దేవుడు కనిపించడు. ఆ కాలంలో కనిపించేవాడు కాదు. ఇంతకు ముందు వాడి కాలంలో ఆది కాండం ఆ ఆదాము అవ్వ ఆ కాలంలో కనిపించాడు. కానీ అబ్రహాముకు వచ్చేసరికి వాయిస్ మాత్రమే వినిపించేది. అర్థమవుతుందండి? ప్రభా నిన్ను ఎలా నమ్మాలి అని కూడా అడగలేదు అబ్రహాం. మనం మనం నమ్మం, ప్రూఫ్లు ఉన్నా నమ్మం. ప్రభా నిన్ను ఎలా నమ్మాలి, నువ్వు నాకు కనిపించలేదు కదా, నిన్ను ఎలా నమ్మమంటావు అని కూడా అడగలేదు. వాయిస్ విన్నాడండి, లోబడిపోయాడు అంతే. నిజంగా ఆ కాలంలో దేవుడు అలా మాట్లాడితే ఈ కాలంలో దేవుడు బైబిల్ ద్వారా మాట్లాడుతున్నాడు. చూసా, మనకు విధేయత ఉండదు, మనకు కానీ బయట ఎవ్వరికీ విధేయత ఉండదు. అందుకే దేవుడు ప్రత్యేకంగా ఉండమంటున్నాడు. ఒకే ఒక మాట అండి, అబ్రహాము రా ఆ ఊరి నుంచి అనగా వచ్చేసాడు. ప్రభా నేను ఎక్కడికి వెళ్ళమంటావు? సరే ఈ ఊరి నుంచి నన్ను రమ్మన్నారు, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళమన్నావు అండి అని ప్రశ్న కూడా లేదు. మనమైతే అడుగుతాం. ఎంత ఎంత నాకు అబ్రహాం స్టోరీ చదివినప్పుడు మెంటలెక్కిపోయిందండి. ఆయనకి ఎక్కడికి వెళ్తున్నాడు కూడా ఆయనకే తెలియదంట. అర్థమైందండి? దేవుడు పిలిచాడు, వచ్చేసాడు. ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు కూడా ఆయనకే తెలియదు. మీకు అర్థమే ఉంటుంది లేదో. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ ఉదాహరణలు మీకు అర్థం కావడానికి చెప్తాను. నేను బస్సు ఎక్కానండి, టికెట్ టికెట్ కౌంటర్ నా దగ్గరికి వచ్చాడు. ఆ బాబు ఏ ఊరు వెళ్తావు అనగానే తెలియదంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఏ ఊరు వెళ్తావు తెలియదంటే ఎలా ఉంటుంది? దిగే ఆ బస్సు ఆపు డ్రైవర్ బస్సు ఆపండి దిగాను దోస్తు తోసేస్తాడు. ఏమన్నా ఏ ఊరు వెళ్తాం తెలియకపోతే ఎలా ఉంటుంది? పిచ్చోళ్ళ చూస్తాడు మనల్ని. అలాంటి అబ్రహాము వాళ్ళ పక్క బంధువులు బట్టలు సర్దుకొని దేవుడు పిలిచినప్పుడు వెళ్తుంటే, అబ్రహామా ఎక్కడికి వెళ్తున్నావా, రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్తున్నావు అంటుంటే ఏమో తెలియదు అన్నాడంట. మెంటలెక్కేసి ఉంటుంది నిజంగా పక్కన చుట్టూ బంధువులకి.
ఇంకోటి ఇంకో ఉదాహరణ. నీళ్ళు పడుతుంటే వినండి, నీళ్ళు పడుతుంటే పక్కన అలా ఆవిడి బట్టలు సర్దేసుకుందంట. బట్టలు సర్దేసుకుని శంకలో ఒక పిల్లని ఎత్తుకొని ఎలా ఒడ్డంట వెళ్తుందంట. ఆ పక్కన అడుగుతారు కదండి, అలాగే ఆడవాళ్ళకి ఆడాలి బంధువులు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు, డైలీ వీళ్ళ బ్యాచ్ ఉంటుంది కాబట్టి అడిగితే అడిగిందంట, అమ్మా శారా ఏంటమ్మా బట్టలు సర్దేసుకున్నావు, ఎప్పుడేంది, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటంటే, మా ఆయన్ని అడిగాను, మా ఆయన ఇచ్చిన సమాధానం తెలియదు అన్నాడు. ఆడు తెలియదు అంటే వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి? నిజంగా తెలియదు అన్నాడంట. అబ్రహాము తెలియదు అన్నాడంట, శారా కూడా తెలియదు అన్నదంట. చూసారా విచిత్రం? వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు కూడా తెలీదు. ఒకటే నమ్మారు, ఏంటది? దేవుడి మాట నమ్మారు. ఆయన నమ్మకమైన వాడని నమ్మారు. ఆయన ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళడానికి కూడా సిద్ధపడ్డారు, అందుకే బయలుదేరారు. తెలియదు ఆయనకి ఎక్కడికి వెళ్తున్నారు నిజంగా తెలియదండి, తెలీదు. మరి ఎక్కడికి వెళ్తున్నామంటే దేవుడిని నడిపిస్తారని ఒకటే, దేవుడు ఉన్నాడని నమ్మారు. నమ్మితే దేవుడు ఎక్కడికన్నా తీసుకెళ్ళాడు, అవునా కదండి? దేవుడు ఉన్నాడని నమ్మితే చాలు ఎక్కడికన్నా తీసుకెళ్ళగలడు. అదే నమ్మకం అబ్రహాములో ఉంది, అందుకే నమ్మాడు. నమ్మిన వ్యక్తికి దేవుడు ఏం చేశాడంటే, అదే సమయంలో పిల్లలు కూడా లేరు వాళ్ళకి. తెలిసింది మీకు, డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినాయి అబ్రహాముకి. అంటే డెబ్బై ఐదు అంటే ఇంచుమించు మన కాలంలో చూసుకుంటే చచ్చిపోతారు, అవునా? పోనీ వాళ్ళ కాలంలో చూసుకుంటే ముసలోళ్ళు, శారా కూడా ముసలిదే, ఆవిడదైతే స్కిన్ పోయిందంట. ముసలోళ్ళు స్కిన్ ఏలబడిపోద్ది కదండి, అలా ఏలబడిపోయిందంట స్కిన్ శారాదే. శారాది ఏలబడిపోయిందండి స్కిన్. అబ్రహాం ముడతలు ముడతలు వచ్చినాయంట. ఆ కాలంలో ఆ టైంలో బిడ్డలు లేరు, పిల్లలు లేరని బాధపడుతుంటే దేవుడు ఆ విధేయతని, దేవుడు ఆ పిలుపుకు లోబడే తత్వాన్ని చూసి దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఏంటిది తెలుసు కదా అబ్రహాం కోసం? అది నీకు సంతానం కలగజేస్తానని. పిల్లలు లేకపోతే బాధ ఎలా ఉంటుంది చెప్పండి సార్. మా ఊర్లో ఒక సంఘటన జరిగింది. ఇప్పటికీ వాళ్ళకి పెళ్ళయి పద్దెనిమిది సంవత్సరాలు అయింది. నిజంగా ఆవిడికి కాలంతా కాలిపోయింది, మొత్తం స్కిన్ అంతా వైట్గా ఉంటుంది, చేతి దగ్గర కూడా కాలిపోయింది. అయితే పాపం వాళ్ళు మనకి మనకి తెలియదు వాళ్ళ పరిస్థితి. కానీ పద్దెనిమిది సంవత్సరాలు ఇప్పటికీ స్టిల్ ఇప్పటికీ వాళ్ళకి పిల్లలు లేరు. పెళ్ళి అయ్యి పద్దెనిమిది సంవత్సరాలు అయింది. మామూలుగా పెళ్ళి అయ్యి పద్దెనిమిది సంవత్సరాలు ఉంటే పెళ్ళి అయితే ఎంతమంది పిల్లలు ఉంటారండి సాధారణంగా మన లెక్క ప్రకారం? ఇద్దరు లేదా ముగ్గురు, అంతేనా? ఇద్దరు లేదా ముగ్గురు.
అయితే ఇప్పటికి స్టిల్ వాళ్ళు హైదరాబాద్లో కూలి పని చేసుకుని అప్పుడప్పుడు వస్తారు ఇంటికి, మా కాలనీకి, అలా కూలి పని చేసుకొని. అయితే వాళ్ళకి ఇప్పటికీ పిల్లలు లేకపోతే పాపం ఆవిడ పిల్ల లేకపోతే పిల్లని చూసినప్పుడు, లేకపోతే పిల్లలే మాట్లాడే మాటలు విన్నప్పుడు ఇంట్లో పోయి సింగిల్గా ఏడిచేస్తుంది, ప్రభువా నాకెందుకు ఇవ్వలేదని. నిజంగా మాకన్నా మీకు ఎక్కువ తెలుసు ఆ పెయిన్. పిల్లలు లేనందుకు నరకయాతన, ఆ పనులన్నీ ఆ పిల్ల ఆవిడే చేసుకోవాలి. అలా ఆయన తాగుబోతాడు, అప్పుడప్పుడు వస్తాడు, అలా ఆవిడ కూడా వస్తాడు. పనులన్నీ ఆవిడే చేసుకోవాలి, ప్రతి పని ఆవిడే చేసుకోవాలి. చిన్న పిల్లల సౌండ్ వినిపించిందా వెంటనే గర్భం గుర్తుకొస్తుంది, అవునా లేదా? నాకు లేదే గర్భం అని, అంతే కదా. అంతే కదా. ఎదుటి పిల్లని చూసినా, లేకపోతే ఆ పిల్లని ఆడుకున్నప్పుడు చూసినా, లేకపోతే ఆ పక్కింటి ఆవిడ నాన్న రాని వాళ్ళ కొడుకుని పిలిచినా కరెక్టే గర్భమే గుర్తుకొస్తుంది. అవునండి. అలాంటి గర్భం లేని ఆవిడ ఎవరండి? సారా. ప్రతి దినం ఆవిడ గుర్తుకొచ్చేది. చుట్టుపక్కల అందరు పిల్లలతో ఆడుకుంటున్నారు, చుట్టుపక్కల అందరు పిల్లలతో ఆడుకుంటున్నారు. ఎటు చూసినా వాళ్ళకి కుటుంబంలో పిల్లలు పెద్దలు కలిసి ఉంటే ఎంత ఆనందం ఉంటుందండి. రంగరంగ వైభవంగా ఉంటుంది కుటుంబం, పిల్లలందరూ కలిస్తే పండక్కి. అవునా? ప్రతి పండక్కి వీళ్ళిద్దరే ఉంటారు, పిల్లలు ఎవ్వరు ఉండరు. బోడిది ఇల్లంతా బోడే మొత్తం. అయితే అలా బాధపడుతుంది, ఆ బాధను ఎవరికీ చెప్పుకోలేకపోతుంది, పిల్లలు లేననే బాధను. అటువంటి సమయాల్లో ఇంకా వాళ్ళకి కోరికలు కూడా చచ్చుకుంటుకోవాలి, ఎందుకంటే ముసలోళ్ళు అయిపోయారు. అవునా? ముసలోళ్ళకి పిల్లలు పుడతారండి ఇప్పుడు. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు దాటింది, పద్దెనిమిది సంవత్సరాలు దాటితే మ్యాక్సిమం కొంచెం దాటిపోద్ది. ఆ వయసులోనే పిల్లలు లేకపోతే ఇంక ఫిక్స్ అయిపోవాలి, ఇంక పిల్లలు పుట్టరని. గర్భం కూడా ఆ వయసులోనే, ఇంకో పది సంవత్సరాలు దాటితే గర్భ గర్భం కూడా ఇంక మూసిపోద్ది. అవునా? అప్పుడు పిల్లలు పుట్టడం అసాధ్యం, అసలు జరగని పని. ఇద్దరు కూడా ముసలోళ్ళు అయిపోయారు. పిల్లల పిల్లలు పుడతారనే కోరికే చచ్చిపోయింది. అయితే ఎదిగి కొలిది ఎదిగి కొలిది వయసు దాటే కొలిది దాటి దాటే కొలిది ఆ ముసలితనం బయట పడే కొలిది ఇంక వీళ్ళ కోరికలు చచ్చిపోయినాయి. మనకి పిల్లలు పుట్టరు అబ్రహం, ఇంకా మనం ఏం చేయలేమని చెప్పి ఒకరికొకరు పాపము ఓదార్చుకొని ఒకరికొకరు జీవిస్తున్నారు. జాయిగా కోరికలను కూడా చంపేసుకున్నారు, పిల్లలకి మనకు ఉండలేక ఈ జన్మకి అని చెప్పి. ఆ టైంలో దేవుడి నుంచి వచ్చిన పిలుపు ఏంటంటే, నువ్వు గర్భవతి అవుతావు. ఎలా ఉంటుందండి ఆ పిలుపుకి? ఎలా ఉంటుంది చెప్పండి? చచ్చిపోయిన కోరికలు నిజంగా బ్రతికించినట్టు ఉంటుందా? ఉంటుందా ఉండదా? ఇప్పుడు శారా లేదా అబ్రహము ఎంత విశ్వాసులంటే ఉంటుంది, కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే ఉంటుంది. కానీ గర్భం మూసిపోయింది, ఆ శరీరం కూడా మృతతుల్యం అయిపోయింది. మృతతుల్యం అంటే చచ్చిపోవడానికి దగ్గరలో ఉందని వాళ్ళ శరీరం. ఆ టైంలో బిడ్డలు పుడతారంటే ఎవరు నమ్ముతాడు చెప్పండి? నమ్ముతారా? ఎవ్వరు నమ్మడు. ఈ కాలం కూడా నమ్మడు. పద్దెనిమిది సంవత్సరాలు దాటితేనే మా ఊర్లో పిల్లల పుట్టరని ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. ఇంకా వాళ్ళు ముసలోళ్ళు కూడా కాలేదు, యవ్వన వయసులోనే ఉన్నారు.
అటువంటిది ముసలోళ్ళు చచ్చిపోయే వయసు దగ్గరకు ఉన్న వాళ్ళు పిల్లలు పుడతారనిగానే ఒకటే ఒకటండి నమ్మారు. నిజంగా నమ్మారు, నమ్మేశారంతే. ఇంక వేరే డోకా ఏమీ లేదు. పక్కనోళ్ళు కూడా అని ఉండాలి, పిల్లలు పుడతారంట శారాకని కానీ నవ్వుకొని ఉండాలండి నిజంగానే. పుట్టడం ఏంటి పిల్లలు, రేపు మాపు వీళ్ళు చచ్చిపోతారు, వాళ్ళ స్కిన్ చూసేవాళ్ళు, బాడీ చూసేవాళ్ళు, శరీరం చూసావా, ముసలోళ్ళు వాళ్ళకి పిల్లలు, నీ ఎవరమ్మా మీకు చెప్పింది, తెంగరోలా మీరు నమ్మేసి ఉంటారు అని చెప్పి అనే ఉంటారు నిజంగానే. అనరండి చెప్పండి, అనే ఉంటారు. ఇలా రకరకాల మాటల నుంచి వాళ్ళు ఫేస్ చేసి అయినా వదలలేదు ఆ విశ్వాసం. దేవుడు అన్నవాడు ఉన్నాడు, ఆ ఉన్నవాడు మమ్మల్ని పిలిచాడు, ఆ పిలిచిన వాటికి మేము వచ్చాము, అదే దేవుడు మాకు పిల్లల్ని ఇస్తాడు అనే మాట నిష్ట కలిగి నమ్మారు. నమ్మారు కనుకే దేవుడు ఏం చేశాడు? వాగ్దానం ప్రకారం ఇస్సాకునిచ్చాడు. ఎవరండి? ఇస్సాకుని. ఇస్సాకునిచ్చాడు. ఆ విశ్వాసం చూడండి నిజంగా. ఇప్పుడు అదే విశ్వాసం ఇక్కడ మనలో ఎవరికైనా ఉంటుందా? ఉండదు. అందుకే మన పేర్లు ఉండవు జీవగ్రంథంలో. మన పేర్లు ఎందుకు పెట్టలేదు, వాళ్ళ పేర్లు ఎందుకు పెట్టాడంటే ఇదే విశ్వాసం ఒకటే. మనం నమ్మం, వాళ్ళే నమ్ముతారు. మనం చెప్పింది చెయ్యం, వాళ్ళే చేస్తారు. సన్నిధి రామ అంటే వస్తారు అవసరం ఉన్నప్పుడు, అంతేనా? అది విశ్వాసం అంటే నిజంగా చెప్తాను, బైబిల్ ప్రేమగా నేను చెప్తున్నాను. అవసరానికి వచ్చిన వాడు విశ్వాసి కాడు. నిజంగా చెప్తున్నాను, అవసరానికి వచ్చిన వాడు విశ్వాసి కాడు. సో మనకు అవసరం ఉన్నా లేకపోయినా విశ్వాసం అనేది ఉండాలి. అవసరం ఉన్నా లేకపోయినా విశ్వాసం అనేది ఉండాలి. అబ్రహాంలో దేవుడు అదే చూశాడు, విధేయత చూశాడు. స్వరం వినిపించిందా దేవునిది? చాలు. ఇంకా నేను చెప్పానా ఏమని? ఏబేలు నూతిలో దూకిమంటే దూకేస్తాడని, అదే లేలో అబ్రహాంని పెట్టినా దూకేస్తాడు. అబ్రహాము దూకేవే అంటే అట్నే, ప్రభువా లోతు ఎంత ఉంటుందో నాకు తెలీదు, ఒకవేళ చచ్చిపోతే నాకు ఈత కూడా రాదు, నన్ను పైకి తీసుకోవాలి ఎవరని అడగడు, దూకేస్తాడు. చచ్చిపోయినా పర్లేదు దూకేస్తాడు. మనము ఆ ప్లేస్లో ఎటు దూకమంటే మనము ఈత రాదే అంటాం, అవునా? మరి నన్ను లేపోలు ఎవరంటారు, ప్రభువా నువ్వు దూకేమంటున్నారు, చచ్చిపోతే నువ్వు ఇస్తావా నా ప్రాణం అంటాం, అవునా? అబ్రహాం ఏం మాటలు దూకాను కానీ వెంటనే దూకేస్తాడు. అబ్రహాం నీకు ఈత రాదంటే ఈత రాదు కదా అని అడిగితే పర్లేదు అంటాడు. మరి నేను లేవదీసేవారు ఎవరు ఉండరు అబ్రహాం అంటే పర్లేదు అంటాడు. నాకు ఆయన మాట కన్నా ఏ మాట ప్రాముఖ్యం లేదు, ఒకటే గుండెలో పెట్టుకున్నాడు, దూకేస్తాడంతే. అది విశ్వాసం. దేవుడి పని చెప్పిన చేయడమే విశ్వాసం. రా అబ్రహామా ఊర్లో ఉండడానికి కానీ వచ్చేసాడండి బ్యాగ్ పెట్టుకుని. ఆయనకి ఎక్కడికి వెళ్తున్నాడు కూడా ఆయనకే తెలీదు, వచ్చేసాడంతే.
నీకు పిల్లని ఇస్తాను, పిల్లవాడిని ఇస్తానని వెంటనే నమ్మేశాడు. రేపు మాపు చచ్చిపోతాడు అబ్రహాం. డెబ్బై ఐదేళ్ళు అంటే నాకు తెలిసి చావుకి దగ్గరే కదా. ఆ వయసులో కూడా పిల్లోడు నాకు వస్తాడు, నా తండ్రి నాకు వాగ్దానం ఇచ్చాడు అనే మాట నమ్మాడు. పుట్టేశాడు పిల్లడు. పోనీ పుట్టేసిన తర్వాత ఇంకోటి పెట్టాడు, మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడే లేక లేక చచ్చిపోయే టైంలో ఒక పిల్లడు పుడితే ఎలా చూసుకుంటారండి? నిజంగానే ఎలా చూసుకుంటారు చెప్పండి? లేక లేక పుట్టినోడిని నేను వర్ణించలేను. ఇంకా లేక లేక పుడితే ఎలా చూసుకుంటారు? పాదం కూడా బయట పెట్టినవారు. అవునా, లేక లేక పుట్టాడు మాకు అని చెప్పి బాగా చూసుకుంటారు, చాలా గారాబంగా చూసుకుంటారు. నాకు తెలిసి ఇస్సాకుని బయట కూడా అడిగి పెట్టించేవారు కాదే ఉంటారు నాకు తెలిసి. మంచమే పడుకొని సారే వచ్చి తెచ్చి అన్నం పెట్టేది. ఒకవేళ టాయిలెట్ వచ్చినా నాకు తెలిసి డొక్కు పట్టి తెచ్చేసి మళ్ళీ పారబోసి ఉంటుంది తప్ప మంచం కూడా దిగనవ్వదు. అంత గారాబం ఇస్సాకు. అర్థమవుతుందండి నా మాటలు? అంత గారాబం. ఎందుకంటే లేక లేక పుట్టాడు కాబట్టి. మీరు కావాలంటే బయట మాటలు కొన్ని వినే ఉంటారు, అర్థమైందా? వినే ఉంటారు కొన్ని మాటలు. ఎలాగంటే, ఒరే ఆ పిల్లోడు అంచమాలకి బయటికి రాడేట్రా, ఇప్పుడు లోనే ఉంటాడు అనగానే, ఒరే వాళ్ళ కుటుంబానికి లేక లేక పుట్టింది ఆడొకడేరా, ఆడు బయటకు వస్తే ఏమైపోతాడనే భయం, తల్లిదండ్రుల భయం, అంతేనా కదా? దానికన్నా ఎక్కువ అబ్రహాంకి శారాకి ఇస్సాకును బయటికి పంపించరు అసలు. డైలీ బొగ్గలు గిల్లేసేవారు, లేక లేక పుట్టేవారా నువ్వు, నిన్ను దేవుడు మాకు ఇచ్చాడు అని చెప్పి డైలీ బొగ్గలు గిల్లేసేవారు. తెచ్చింది అడిగిందల్లా నాన్న నాకు అది కావాలి ఇది కావాలంటే వెంటనే వెళ్ళి తెచ్చేసేవాడు శారా. అమ్మ నాకు అది కావాలంటే వెంటనే ఇంకా నువ్వు అలాగుండు నాన్న, ఐదు నిమిషాల్లో నీకు నేను తెచ్చేస్తానని చెప్పి పోయి వెళ్ళి తెచ్చేసి తీసుకున్నానా అని చెప్పి ప్రేమ ఈ పక్క నుంచి ఆ చివరికి మొత్తం అంతా ప్రేమే. అంత గారాభంగా చూసుకున్న టైంలో దేవుడు ఏమడిగాడు తెలుసా? ఆ పిల్లోడిని అడిగాడు, నాకు బలి అని అడిగాడు. ఎలా ఉంటుందండి నిజంగా? లేక లేక పుట్టినప్పుడు ఆ పుట్టిన పిల్లాన్ని నాకు బలి అర్పించు ఇస్సాకునని కానీ ఎలా ఉంటుంది? గుండెలు పగిలిపోవా? పగిలిపోతాయా? అబ్రహాంకి అదే జరిగింది. నిజంగా ఆ వార్త చెవిన పడగానే బీట్ స్టార్ట్ అయింది, హార్ట్ బీట్. అదేంటి ప్రభువా, నాకు ఇచ్చింది మొన్నే కదా ప్రభువా, నాకు లేని ఆశ ఆశలన్నీ పెట్టావు నువ్వే. లేక లేక పుట్టినప్పుడు నేను గారంగా ప్రేమించుకున్న టైంలో నువ్వు అడిగేస్తే ఎలా ప్రభువా అని కూడా అడగలేదు అబ్రహాం. అర్థమవుతుందండి? అడగలేదు. ఇంకా అడిగాడు తండ్రి, ఇచ్చేసాడు అంతే. రమ్మన్న ప్రభు వచ్చేసాడు అబ్రహాం. ఊరి తెలియకపోయినా వచ్చేసాడు. అర్థమైందండి? మాట స్వరం విన్నట్టునే వాళ్ళు ఎవరు వినకపోయినా అబ్రహాం వాయిస్ని పసిగట్టి, దేవుడి వాయిస్ని అబ్రహాం పసిగట్టి వాళ్ళు సొంత కుటుంబాన్ని వదిలేసి వచ్చేసాడు బయటికి దేవుని స్వరం విని.
అదే దేవుని స్వరం విని బిడ్డలు లేని సమయాల్లో, మృతతుల్యం వయసులో, చనిపోయే వయసులో, కోరికలు కూడా చచ్చిపోతాయి మాకు పిల్లలు ఉండరని అనే వయసులో బిడ్డను ఇస్తానని కానీ నమ్మేశాడు అబ్రహాం. ఇప్పుడు అదే నమ్మిన వ్యక్తి దేవుడు బిడ్డను ఏం చేశాడంటే ఇప్పుడు అడిగాడు బలి అర్పణగా ఇమ్మని. వెనక ముందు చూడలేదు, వెంటనే సిద్ధమైపోయాడు ఆయన. ఈ విషయం బలి అడిగినన్న విషయం శారాకు కూడా తెలియదండి. ఒకవేళ శారాకి తెలిస్తే ఏం చేస్తుంది? ఆఫ్ చేసేస్తుంది అబ్రహాం. అందుకే శారాకి చెప్పలేదు, ఇది చెప్తే ఆఫ్ చేసేస్తుంది. ఎందుకంటే తండ్రి కన్నా తల్లి బాగా ఎక్కువ ప్రేమిస్తుంది, అవునా? అందుకే శారాకి అబ్రహాం చెప్పలేదు ఈ విషయాన్ని, అస్సలు చెప్పలేదు, సైలెంట్గా తీసిపోయాడు, సిద్ధపడిపోయాడు. ఇస్సాకుని ఇచ్చేయడానికి వెనకడుగు వెయ్యలేదు. ఇప్పుడు మనం ఉదాహరణకి మాట్లాడుకుంటే దేవుడు వచ్చి, అమ్మా నీ బిడ్డ నాకు ఇస్తావా అంటే ఎవరండి చెప్పగలను నేను ఇస్తానని? సన్నిధికి పంపించమంటేనే పంపించలేకపోతున్నారు ఈరోజు, అవునా? నీ బిడ్డ నాకు ఇస్తావని కానీ మనసే రాదండి, అసలు అస్సలు మనసే రాదు, అవునా? పోనీ ఇద్దరు బిడ్డలు ఉన్నారనుకోండి, ఒక బిడ్డనిస్తావా అని అడగగానే దానికి కూడా ఇష్టపడ్డాం. సరేలే ఒక బిడ్డ పోతే పోనే దేవుడికే కదా, ఇంకో బిడ్డ అన్న ఉన్నాడు కదా అని కూడా అనుకోరు, అవునా? ఇద్దరినే పంపించారు బయటికి, అసలు ఇవ్వడానికి ఇష్టపడరు. అటువంటి సమయాల్లో ఒకే ఒక్క బిడ్డ ఉన్నాడండి అబ్రహాంకి శారాకి, ఇస్సాకు ఒకడే. ఆ ఇస్సాకును కూడా దేవుడు అడగగానే వెంటనే ఇచ్చేసాడండి. వెంటనే ఇక మారు వెనక తిరిగి చూడలేదు, డౌట్లు రాలేదు. మళ్ళీ ఈ బిడ్డ పోతే ప్రభు నాకు బిడ్డలు ఎక్కడి నుంచి వస్తారు, నాకు వయసు కూడా అయిపోయింది, రేపో మాపో చచ్చిపోతానని ఆలోచన కూడా రాలేదు అబ్రహాంకి. అర్థమవుతుందండి? అదండి విశ్వాసం. దేవుడు అడిగితే ఇచ్చేయాలండి, ప్రాణమైన ఇచ్చేస్తాడు అబ్రహాం. కొండ మీద తీసుకెళ్ళి అర్పించే సమయానికి దేవుడు ఏం చేశాడంటే పరీక్షించాడు. కావాలని కాదు అడిగింది, పరీక్షించడం కోసం. అర్థమవుతుందండి? కావాలని అడగలేదు దేవుడు, పరీక్షించడం కోసం. విశ్వాసం ఉందా లేదా. ఇప్పుడు అదే పరీక్షలు పిల్లవాడి విషయంలోనే కాదు, పుట్టినప్పటి నుంచి మనం పరలోకి వెళ్ళేంత వరకు ప్రతి జీవితంలో దేవుడు పరీక్షిస్తాడు. వీడు ఎంతవరకు నిలబడతాడు. ఒక స్త్రీని మన ముందుకు తెచ్చి వీడు ఉండగలడా లేడా, నేను చెప్పినట్లు వీడు పవిత్రంగా చూడగలడా లేడా, ఒక పక్క ఆవిడని మనమే గొడవ కలిపి ఈ ఈవిడే నేను చెప్పిన మాటలు విని సైలెంట్గా ఉంటుందా లేకపోతే ఆవిడతో గొడవ ఆడుతుందా, ప్రతి విషయాన్ని మనకు పరీక్షే, ప్రతిదీ పరీక్షే మనకి. అబ్రహాం ఇంకా రెండో మూడు పెట్టాడు, మనకైతే చాలా పెడతాడు దేవుడు. ఈ పరీక్షలన్నింటిలో అబ్రహాం ఏం చేశాడంటే గెలిచాడు, దేవుడికి మాటకి విధేయత చూపాడు, పరలోక రాజ్యంలో లిస్టులో పేరు పొందుకున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు దేవుడు పెట్టిన ప్రతి పరీక్షకి మనం ఏం చేయాలంటే పాస్ అవ్వాలి. దేవుడి మాటనే మన ప్రాముఖ్యంగా తీసుకోవాలి. అని చెప్పిన ఈ బైబిల్ గ్రంథంలో చెప్పిన ప్రతి మాట మన విధేయత చూపాలి. అప్పుడే పరలోక రాజ్యంలో మనం ఏం చేస్తామంటే ఆయన లిస్టులో ఆయన కింద పేరు మందై ఉంటుందంట. అర్థమవుతుందండి నా మాటలు? ఒకటేనండి, ఏమి లేదు. ఆయన ఏం చెప్పాడు అదే చేయాలి. ప్రార్థన చేయాలి, బైబిల్ చదువుకోవాలి. నీ బైబిల్ చదివితేనే ఆయన ఏం చెప్పాడో అర్థమవుతుంది. మనం బైబిల్ కూడా చదవం. ఇన్ని లోపాలు మనలో పెట్టుకున్నాం. ఇన్ని లోపాలు మనలో పెట్టుకుని మన పరలోక రాజ్యం వెల్ వెళ్తామా లేకపోతే ఆ విశ్వాసుల లిస్టులో మన పేరు ఉంటుందా అంటే ఉండదు. అది మనకి అబ్రహాంకి చూడండి అంత వ్యత్యాసము, మనకి శారాకి చూడండి అంత వ్యత్యాసము. ఇప్పుడు దేన్నన్నా ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే ప్రతి దానికి విశ్వాసమే ప్రధాన కారణం. విశ్వాసమే, విశ్వాసమే, విశ్వాసమే. ఇప్పుడు అదే విశ్వాసం మనం ఏం చేయాలంటే నిరూపించుకోవాలి. దాన్ని ఎలా అయ్యా నిరూపించుకోవాలంటే ప్రార్థన చేసుకోవాలి, ప్రతిరోజు బైబిల్ చదవాలి. ఎప్పుడైతే బైబిల్ చదువుతామో అప్పుడు ఆయన మాటలు మనతో మాట్లాడతాడు. నేనే వాక్యాన్ని అన్నాడా, ఆ వాక్యమే మనతో మాట్లాడాలి. ప్రతిరోజు మాట్లాడితేనే ఆ వాక్యం మనకి వినిపిస్తుంది. ఆ వినిపించినప్పుడు దేవుడు ఆ వాక్కుని దేవుడు ఆ వాక్కుని ఎలా అయితే గ్రహించి బయటకు వచ్చి చెప్పినట్టు చేశాడో మనం ఈ వాక్కుని చెప్పినట్టు చేయాలి. అలా చేస్తే విశ్వాసుల జాబితాలో మనం కూడా చేర్చబడతాం. అది అది ఇక నుంచి మన ప్రయత్నం ఏంటంటే విశ్వాస జాబితాలో మన పేరు కూడా ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి? బైబిల్ పట్టుకోవాలి తప్పనిసరి. ఓకే, మాకు బైబిల్ చదవడం రాని వాళ్ళు కూడా అప్పుడు ఏమవుతుంది? వినుట వలన అది దేవుడు రెండు విధాలుగా ఛాన్స్ ఇచ్చాడు. చదువుకున్న వాడికి బైబిల్ చదవాలి, చదువు లేనివాడికి బైబిల్ మాటలు వినాలి. నీకు బైబిల్ చదవడం వచ్చా, నీకు చదువుకోవడం వచ్చా, బైబిల్ చదవాలి. నీకు రాదా అయితే దేవుడి మాటలు వినాలి. కాబట్టి మనం వినాలి, చదువుకోవాలి, ఆ విశ్వాసాన్ని పొందుకోవాలి. ఆ విశ్వాసం పొందుకున్న తర్వాత పరలోక రాజ్యంలో చేర్చబడాలి. ఇదే మన గురు, మన లక్ష్యం. కాబట్టి కళ్ళు మూసుకోండి, ఇంకా ప్రార్థన చేసుకోండి.